ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే ఓకే, ఒక టాపిక్, మనుషుల మనసులో ఏముందో ఎవడికి తెలియదు. ఒక వ్యక్తి మనసులో ఏముందో ఎవడికి తెలియదు. ఎందుకంటే పైకి బాగానే ఉంటాడు, కానీ వాడు మనసులో మాత్రం ఏదేదేదో ఉంటుంది. కానీ దాన్ని గ్రహించలేము. కాబట్టి మనిషిని చూసి ఎస్టిమేషన్ అయ్యొద్దు. మనిషి బాగున్నాడు, మనిషి మనసు మంచిగా ఉంది, మనిషి పాజిటివ్గా ఉన్నాడు, గుడ్ పర్సన్ అనుకుంటాము. కానీ అతని మనసులో ఏముందో దేవునికి కూడా తెలియదు. కాబట్టి మనిషి మనసులో ఏముందో తెలియకుండా మీరు, ఓకే, మనిషి మనసులో ఏముందో తెలియకుండా మీరు ఎస్టిమేట్ వేయొద్దు. దయచేసి పొరపడద్దు. అందంగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు, లేకపోతే మంచి హ్యాండ్సమ్గా ఉన్నాడు అని మీరు ఎస్టిమేట్ వేయొద్దు. మనిషి మనసులో చాలా మ్యాటర్ ఉంటుంది, చాలా విషయం ఉంటుంది, చాలా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాడో ఎవరికి తెలియదు. కాబట్టి మనిషిని చూసి ఎస్టిమేట్ చేయొద్దు. తన క్యారెక్టర్, తన మనసు కొంచెం టైం తీసుకోవాలా. టైం తీసుకున్నప్పుడు అతనేంటో అర్థమవుతుంది. ఓకేనా? మనిషిని చూసి ఎస్టిమేట్ చేయొద్దు. సో అతని మనసు ఏంటో నిదానంగా తెలుస్తుంది, టైం పడుతుంది, క్యారెక్టర్ టైం పడుతుంది. కాబట్టి మనిషిని చూసి మనం ఎస్టిమేట్ వేయొద్దు. ఓకే.